ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 17 జూలై 2025 గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, కృష్ణపక్షము, గురువారము. ఈరోజు బృహస్పతి వారం అని కూడా అంటారు. ఈరోజు తిథి కృష్ణ సప్తమి, బహుళ సప్తమి అని అంటారు. ఇది 17 తేదీ రోజు రాత్రి 7:10 వరకు ఉంటుంది. ఆ తర్వాత అష్టమి నక్షత్రం వస్తుంది. నక్షత్రం ఈరోజు అశ్విని నక్షత్రం రేవతి 18వ తేదీ మధ్యరాత్రి అంటే 17 రాత్రి 3 తెల్లవారుజామున 3:40 వరకు ఉంటుంది. తర్వాత అశ్విని ఉంటుంది. చంద్రుడు మీనరాశిలో సంచారం 15 జూలై నుంచి 18 జూలై వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు సాయంత్రం 4:16 నుంచి 5:47 వరకు. దుర్ముహూర్తము ఉదయం 10:11 నుంచి 11:03 వరకు, తిరిగి మధ్యాహ్నము 3:25 నుంచి 4:17 వరకు. రావుకాలము మధ్యాహ్నము 2 నుంచి 3:38 వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. శ్రాద్ధ తిథి ఈరోజు దక్షిణాయన ప్రారంభమవుతుంది ఈ రోజు నుంచి. కాబట్టి ఉత్తరాయణ చివరి రోజు కూడా శ్రాద్ధం చేయాల్సి ఉంటుంది. తర్వాత దక్షిణాయన ప్రారంభం రోజు కూడా శ్రాద్ధం, పితృదేవతలకు శ్రాద్ధం చేయడం వల్ల, తర్పణాలు ఇవ్వడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఆషాఢ కృష్ణ బహుళ సప్తమి ఈరోజు రోజు శ్రాద్ధ సప్తమి అన్నమాట. అంటే తర్పణాలు ఇవ్వాలన్నమాట పితృదేవతలకు, ఎవరైతే తల్లిదండ్రులు లేని వారు ఉంటారో. అలాగే ఈరోజు యోగము అతికంఠ యోగము ఉదయం 9:29 వరకు, తదుపరి సుకర్మ, కరణము విష్టి. ఈరోజు ఉదయం 8:09 వరకు, తదుపరి భవ సాయంత్రం 7:10 వరకు. ఇక తారాబల చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తెల్లవారుజాము 4:51 వరకు ఉత్తరాభద్ర నక్షత్రం ఉంటుంది. తర్వాత రేవతి వస్తుంది. కాబట్టి ఈ పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి జన్మతార అవుతుంది, మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి పనిచేయాల్సి ఉంటుంది, విడిచిపెట్టండి. లేనిచో ఆశ్లేష జ్యేష్ఠ రేవతి పరమైతార అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. అశ్విని మఘ మూల వారికి మిత్రతార కాబట్టి శుభప్రదము, సౌకర్యంగా ఉంటుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. భరణి పుబ్బ పురుష నైదుంతారలో ఏ పనులు చేసినా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఈరోజు వాయిదా వేసుకోండి పనులన్నీ కూడా. ఇక కృత్తిక ఉత్తరాషాఢ వరకు సాధన అంటే కార్యసిద్ధి, అన్ని రకాల.